తల్లిని చంపి పద్నాలుగు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించాడు. అయినా ఆ తండ్రి వక్రబుద్ధి మారలేదు. జైల్లో ఉన్నన్ని రోజులు పిల్లల కోసం తల్లడిల్లిన ఆ తండ్రి జైలు నుంచి బయటకు రాగానే తన విశ్వరూపాన్ని చూపించాడు. మీకు నాకు సంబంధం లేదు, మీరు నాకు పుట్టలేదంటూ పిల్లలను గెంటేశాడు. ఇన్నాళ్లుగా అనాథలుగా బతికాం, ఇప్పుడు తండ్రి నీడలో జీవిద్దామనుకున్న పిల్లల ఆశలను అడియాసలు చేశాడు. దీంతో మా కర్మ ఇంతేనంటూ ఆ పిల్లలు తిరిగి అనాథాశ్రమం బాట పట్టారు.
వయసు పైబడుతున్న లక్షణాలు, లుంగీ కట్టుకుని బ్యాగ్తో నడిచి వస్తున్న ఈయన పేరు సామసారయ్య. ఈ పెద్ద మనిషిది జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి. ఈయన సతీమణి పేరు సత్తమ్మ. వీరికి ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లాడు, ఇద్దరు సంతానం. గత రెండు వేల పదవ సంవత్సరంలో క్షణికావేశంలో సారయ్య తన భార్యను నెట్టివేయడంతో ఆమె బండపై పడి మరణించింది. దీనికి గాను సారయ్యకు జీవిత ఖైదు పడింది. అప్పటి వరకు పచ్చని కాపురంలో తల్లిదండ్రుల నీడలో ఆనందంగా గడుపుతున్న పిల్లలిద్దరూ అనాథలయ్యారు.
అప్పుడు నా బిడ్డ నా కొడుకు చిన్న పిల్లలు. నా కొడుకు నాలుగు సంవత్సరాలు, నా బిడ్డ ఐదు సంవత్సరాలు. అప్పుడు మరి నాకు జైల్లోకి తీసుకుపోతారంటే సిఎస్ఆర్ని శ్రీ సుందరగిరి శ్రీనివాసరావు సిఐ సార్ని రిక్వెస్ట్ చేసిన, మన స్పందన అనాథ పిల్లల హాస్టల్లో నా బిడ్డ నా కొడుకుని వేస్తే అక్కడ సేఫ్గా ఉంటారు, సారు క్షేమంగా చూస్తాడు అని రిక్వెస్ట్ చేయడంతో అనాథ ఆశ్రమంలో చేర్పించిండ్రు. నన్ను కరీంనగర్ జైలుకు పంపిండ్రు. అక్కడ సంవత్సరం ఉన్న రిమాండ్లో. అక్కడ కరీంనగర్లో లైవ్ పడ్డ తర్వాత వరంగల్ జైలుకు రెండు వేల పదకొండులో పడ్డారు. సంవత్సరం ఉన్న అక్కడ వరంగల్ జైల్లో పది సంవత్సరాలు ఉన్న. అక్కడ నుండి వరంగల్ జైలు తీసివేయడంలో చెర్లపల్లి జైలుకు పంపించిండ్రు. అక్కడ మూడు సంవత్సరాలు ఎబో ఉన్నా. ఈ అక్కడ నా పిల్లలు ఇన్ని సంవత్సరాలు ఉన్న దాంట్లో నా పిల్లల్ని గుర్తు చేసుకుంటూ నేను ఏడవడం ఎన్నో రాత్రులు ఎన్నో పగలు గడిచింది. అందులో నా మా సారు నా బిడ్డని నా కొడుకును ములకాత్ కూడా తీసుకొచ్చి చూయించిండు. మరియు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిసారి రాష్ట్ర ప్రభుత్వం సత్ప్రవర్తన కలిగినటువంటి ఖైదీలకు జీవో ఇస్తుంది. అందులో నా పేరు ఉంది.
పిల్లల పరిస్థితిని గమనించిన స్థానికులు పోలీసుల సహకారంతో కొత్తపల్లి స్పందన అనాథాశ్రమంలో చేర్పించారు. దీంతో జైల్లో తండ్రి, అనాథాశ్రమంలో పిల్లలు ఇలా గత పద్నాలుగు సంవత్సరాలుగా జీవితాన్ని నెట్టుకొచ్చారు. జైల్లో సారయ్య సత్ప్రవర్తనను గుర్తించిన ప్రభుత్వం అతని కటకటాల నుంచి మరి రీసెంట్గా విముక్తి కల్పించింది. పిల్లలతో శేష జీవితం సుఖంగా గడపాలంటూ సూచించింది. అయితే ఈ నెల నాలుగవ తేదీన విడుదలై బయటకు వచ్చిన సారయ్య అనాథాశ్రమంలో ఉంటున్న పిల్లల వద్దకు చేరుకున్నాడు. పిల్లలను చూసి కన్నీటి పర్యంతమయ్యాడు. సారయ్య కన్నీటిని చూసిన అక్కడి వారు కూడా కంటతడి పెట్టుకున్నారు. తల్లిదండ్రుల నుండి పిల్లలను దూరం చేసిన విధిని శాపనార్థాలు కూడా పెట్టారు. అయితే ఇన్నాళ్లు తాను లేకుండా ఉన్న పిల్లలకు ఇకపై ఏ కష్టం రానివ్వనంటూ, నా పిల్లలను నేను తీసుకెళ్తానంటూ ఆశ్రమ నిర్వాహకుని కోరాడు సారయ్య. సాక్షాత్తు తండ్రి వచ్చి తన పిల్లలను అప్పగించమని అడగడంతో ఆనందించిన ఆ నిర్వాహకుడు వెంటనే పిల్లలిద్దరినీ తండ్రి చేతుల్లో పెట్టి జాగ్రత్తలు చెప్పి పంపించాడు. తండ్రి రావడంతో ఇన్నాళ్లు పడ్డ కష్టాన్ని మర్చిన పిల్లలు తండ్రి వెంట ఆనందంగా బయలుదేరారు. అనాథాశ్రమం నుండి పిల్లలను తీసుకుని ఇల్లంతకుంట మండలం శ్రీరామపల్లికి చేరుకున్న తండ్రి సారయ్య ఓ ఇంటిని అద్దెకు తీసుకుని పిల్లలను అక్కడ ఉంచాడు.
అది తిరిగి అంతకంటే డబ్బులు ఆవేదనతోటి పిల్లలు నా దగ్గర రావడం, ఇప్పుడు మాకు వారం రోజుల నుంచి ఎవరికి సరిగ్గా భోజనాలు లేవు, కంటిన్యూ నిద్ర లేదు, హ్యాపీనెస్ మొత్తం కోల్పో కోల్పోయిన పిల్లలు మేమందరం. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మొన్నటి వరకు తల్లి లేదన్న నమ్మకం బాధతోటి వాళ్ళు జీవించారు, కానీ ఇప్పుడు బతికుండగా కూడా తండ్రి మాకు దూరమైనటువంటి ఆ బాధల నుంచి వాళ్ళు తేరుకోలేకపోతున్న పిల్లలు. కాబట్టి ఈ సమస్యను వీళ్ళకున్న ఈ పిల్లలు ఇబ్బందిని ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ గుర్తించి వీళ్ళకేమైనా మేలు చేసే ఆలోచన ఆలోచించి వీళ్ళకి మేలు చేయండి. ఇంకొకటి ఏంటంటే అమ్మాయి ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్, వీళ్ళు ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు స్కాలర్షిప్ కూడా ప్రభుత్వం నుంచి అందే స్కాలర్షిప్ కూడా కోల్పోయింది. కారణం ఏంటంటే వీళ్ళకు ఉన్నటువంటి ఇనిషియల్ రాంగ్ పడడం. ఆధారు ఆనాడు ఆధార్ కార్డు తీసినప్పుడు వీళ్ళు ఇచ్చిన ఇనిషియల్ కరెక్టే, కానీ ఆ రోజు ఆ తప్పు పడడం అదే సేమ్ మళ్ళా సర్టిఫికెట్లో కూడా అదే కంటిన్యూషన్ అయింది. క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకుంటే ఇది దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా నీకు ఇదే సేమ్ కమ్యూనిటీ పేరు గల తీసుకొచ్చుకోమంటే వీళ్ళ బాబాయ్ దగ్గరికి పోయింది. వీళ్ళ బాబాయ్ దగ్గరికి ఇద్దరిని నేనే పంపించిన, అతను కూడా అది చేస్తే ఆయన ఆయన ఇంటి పేరు కూడా రాంగే ఉన్నది. ఆ ఈ పొరపాట్ల వల్ల జరిగిన అంశం ఏదైతుందో వీళ్ళ జీవితాలకు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి వీళ్ళ కొద్దిగా ఈ ప్రాబ్లం తొలగించి వీళ్ళకు సాయం చేయాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను.
అయితే రెండు రోజుల పాటు తండ్రి నీడలో సంతోషంగా ఉన్న పిల్లలకు ఆ తర్వాత కానీ తెలిసి రాలేదు తండ్రిలోని కర్కశత్వం. మరుసటి రోజు హైదరాబాద్ వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండాలని పిల్లలకు చెప్పిన తండ్రి ఇంటి నుంచి బయలుదేరాడు. తనయుడికి ఫోన్ చేసి బాగానే మాట్లాడాడు. సాయంత్రం వరకు ఏం జరిగిందో తెలియదు కానీ మరోసారి ఫోన్ చేసిన తండ్రి మీరు నా పిల్లలు కాదని, మీరు నాకు పుట్టలేదంటూ మీ సర్టిఫికెట్లపై నా పేరును తీసివేయాలని చెప్పాడు. నేను మరో పెళ్లి చేసుకుంటున్నానని, నా దగ్గర ఉన్న కొద్ది గొప్ప ఆస్తిని మీకు ఇచ్చేది లేదంటూ కూడా తెగేసి చెప్పాడు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన ఆనందం కేవలం రెండే రెండు రోజుల్లో ఆవిరైపోగా తండ్రి మాటలతో గుండెలు పగిలిన ఆ పిల్లలు ఏం చేయాలో పాలుపోక మూటాముళ్ళ సర్దుకుని మళ్లీ అనాథాశ్రమం బాట పట్టారు. తండ్రి చేసిన మోసంతో దీనమైన ముఖాలు పెట్టుకుని వచ్చిన పిల్లలను ఆశ్రమ నిర్వాహకుడు మళ్లీ అక్కున చేర్చుకున్నాడు. మీకు తండ్రి స్థానంలో నేనున్నానంటూ బాధపడాల్సిన అవసరం లేదంటూ ధైర్యం చెప్పి ఆశ్రయాన్ని ఇచ్చాడు.
రెండు వేల ఇరవై నాలుగు జూలై మూడో తారీఖు సత్యవర్తన కింద రిలీజ్ కావడం జరిగింది. రిలీజ్ అయ్యి నాలుగో తారీఖు హాస్టల్కి వచ్చి మా పిల్లల్ని తీసుకెళ్తా సార్ అని అంగీ అంగీకార పత్రం రాసి తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి అక్కడ మూడు రోజులు ఉన్నాం. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చి నీ బ్యాలెన్స్ నీ డబ్బులు బ్యాలెన్స్ మిగిలినాయి సారయ్య తీసుకెళ్తుందా అనుకుంటా ఫోన్ వచ్చింది సార్. అక్కడికి నేను డబ్బులు తీసుకొచ్చుకుంటా బిడ్డ అనుకుంటా చెప్పి పోయిండు సార్. పోయి అక్కడి నుంచి వెళ్ళి ఒక రెండు మూడు రోజుల దాకా అక్కడనే ఉంటా అని చెప్పి ఒక రెండు మూడు రోజుల తర్వాత ఫోన్ చేసి నేను ఇక్కడనే ఉద్యోగం చూసుకుంటా, ఒక ఐదారు నెలల వరకు ఇక్కడనే ఉంటా స్థిరపడి ఆ తర్వాత మిమ్మల్ని తీసుకొచ్చుకు చూసుకుంటా అనుకుంటా అన్నాడు. మళ్ళీ అదే రోజు సాయంత్రం ఫోన్ చేసి నేను మీ తండ్రిని కాదు, మీరు నా బిడ్డలు కాదు, వాటి సర్టిఫికేట్లు అన్నిట్లల్లో నా పేరు సనఫ్ మొత్తం తీసేయండి, నేను వేరే పెళ్ళి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళకే అన్ని ఆస్తులు ఇస్తా అని చెప్పిండు సార్. చెప్పి ఇక రా ఫోన్ కట్ చేసిండు వెంటనే.